అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. నమస్తే అండి. మనం గుమ్మడికాయతో కారపులుసు చేసుకుందాము. అలాగే గుమ్మడికాయతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇలా గుమ్మడికాయ కట్ చేయకుండా పగలగొట్టుకోవాలండి. పగలగొట్టుకున్న తర్వాత మనం దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం గుమ్మడికాయలో ఉన్న గింజలన్నీ తీసేసుకుందాము. గింజలు పక్కకు పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకుందామండి. కాయని కట్ చేసుకొని దీంతో కర్రీస్ చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు, అలాగే దప్పలం చేసుకోవచ్చు, కారపులుసు చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు. గుమ్మడికాయ అయితే చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. మనం ఇందులో గింజలన్నీ తీసేసుకొని కట్ చేసి పెట్టుకుందాము. మనం గుమ్మడికాయలన్నీ ముక్కలు చేసి పెట్టుకునేద్దాం. స్టార్టింగ్ స్లైసులు స్లైసులుగా చేసేసుకొని తర్వాత చిన్న ముక్కలు చేసుకుందాము. ఇలాగ మనము కాయలన్నీ స్లైసులు స్లైసులుగా చేసి పెట్టుకొని తర్వాత చిన్న ముక్కలు చేసుకోవాలి. మనం స్లైసులు చేసుకున్నవన్నీ చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసి పెట్టుకునేయాలి. గుమ్మడికాయలు ఓన్లీ దిష్టి కోసమే అనుకుంటారండి, కానీ గుమ్మడికాయల్లో వంట కూడా చాలా బాగా వస్తాయి. ఈ గుమ్మడికాయలు చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా హెల్దీ అండి. దీంట్లో ఐరన్, కాల్షియము, పొటాషియము, ఫైబరు అన్నీ ఉంటుంది. మన బాడీకి కావాల్సిన అన్ని పోషకాలు లభిస్తాయండి. ఇలా మనం ముక్కలన్నీ కట్ చేసుకొని సిద్ధం చేసుకోవాలి. మనము తొక్క తీసుకోకూడదండి. గుమ్మడికాయ పైన తొక్క అలాగే ఉంచుకొని వాడుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా మనం వంటలోకి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు గుమ్మడికాయ కారపులుసు కోసం ధనియాలు రెండు స్పూన్లు, పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక కొద్దిగా హాఫ్ స్పూను, మిరపకాయలు మన కారానికి తగినంత మిరపకాయలు సిద్ధం చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, టొమాటోలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఆప్షనల్ అండి, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అయినా కూడా బాగుంటుంది. మనం ముందుగానే సిద్ధం చేసుకున్న గుమ్మడికాయలు ఇవన్నీ సిద్ధం చేసేసుకొని మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ముందుగా మనం కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము పులుసు కోసం ఒక పౌడర్ తయారు చేసుకోవాలండి. ఆ పౌడర్ కోసం మనము ప్లేట్లో చూపించాను కదా ముందుగానే, ఆ వస్తువులన్నీ వేసుకొని వేపుకోవాలి.
ఇలా దినుసులన్నీ వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం వేపుకున్నవన్నీ మిక్సీ జార్లోకి టర్న్ చేసుకొని మిక్సీ పెట్టుకొని వచ్చేద్దాం. ఇప్పుడు మనం అదే కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందాం. ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కాసిన మెంతులు వేసేసుకొని బాగా చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఆవాలన్నీ ఏగిపోయాయండి, ఆవాలు పప్పులు. ఇప్పుడు కరివేపాకు వేసుకునేద్దాము. కరివేపాకు కాస్త వేగిన తర్వాత మనం ముందే చూపించుకున్న వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేపి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత పసుపు, అలాగే ఇంగువ ఇంగువ వేసేసుకొని వేపుకోవాలి. ఇలా కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత బాగా ఫ్రై అయిపోకర్లండి, కొంచెం మెత్తబట్టే చాలు. మనం టమోటాలు వేసేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఒక టూ మినిట్స్ మగ్గించుకుందామండి. చూడండి, ఇప్పుడు టొమాటోలు కాస్త మెత్తపడ్డాయి కదా, మరీ మెత్త మెత్తగా అయిపోయి స్మాష్ అయిపోకుండా ఇలా కొంచెం మెత్తబడగానే మనం గుమ్మడికాయలు వేసేసుకుందాము. గుమ్మడికాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయలు కాస్త వేగాయి. ఈ స్టేజ్లో మనం చింతపండు, మన కూరకి సరిపడేంత సాల్ట్, అలాగే పసుపు, ఇంగువ వేసేసుకున్నాం కాబట్టి ఈ చింతపండు, సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసేసుకుందాము. గుమ్మడికాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు చూడండి, గుమ్మడికాయ వాటర్లో బాగా ఉడుకుతుంది. మొత్తం ఉడకలేదు, కొద్దిగానే ఉడుకుతుంది. ఈ స్టేజ్లో మనము మనం ముందే మిక్సీలో పట్టుకు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసుకోవాలి. అలాగే నేను వీడియోలో ముందే చెప్పలేదండి, చిన్న బెల్లం ముక్క. ఈ బెల్లం ముక్క వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ప్రతి కార పులుసులలో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకున్నామంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బెల్లము, కారము వేసేసిన తర్వాత బాగా ఉడికించుకుందాము. అంతే, మనం చేసుకున్న గుమ్మడికాయ కార పులుసు సర్వింగ్కి రెడీగా ఉంది. అందరూ టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. మీరు కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి ఈ వంట చేసుకొని. అలాగే నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.